Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి జ్యూసీ జ్యూసీ rava kesari. రవ్వ కేసరిని ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. జ్యూసీ జ్యూసీగా చాలా రుచిగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సులువు, టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఈ రవ్వ కేసరిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. కొన్ని జీడిపప్పు పలుకులు, అలాగే కొన్ని బాదం పప్పులు వీలైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. నేను ఇక్కడ 4-5 తీసుకున్నాను. పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో పుచ్చగింజల పప్పు వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని అస్సలు మాడనివ్వకూడదండి, మాడితే వాటి టేస్ట్ మారిపోతుంది. కాబట్టి మాడకుండా ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో దాంట్లో ఉన్న నెయ్యితోటే ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసి వేయించుకోవాలి. ఈ బొంబాయి రవ్వని పచ్చివాసన పోయేంత వరకు లైట్గా వేయించుకోవాలి. వేరొక చిన్న గిన్నెను తీసుకొని అందులో ఏ కప్తోనైతే రవ్వను వేసామో అదే కప్తో 4 కప్పుల వరకు నీళ్లు పోయాలి. నీళ్ళని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్ళు రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేను ఇక్కడ kesari ఫుడ్ కలర్ వేసానండి. కొద్దిసేపు ఇలాగే ఉంచి మరిగించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకో పక్కన మనం రవ్వ వేయించుకుంటున్నాం కదా, రవ్వ మంచి కలర్లోకి వచ్చిందండి. లైట్గా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం మరిగించుకున్న ఈ నీళ్ళని కొన్ని కొన్ని పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఫస్ట్ కొన్ని పోసి బాగా కలిపిన తర్వాత, అంటే వేడినీళ్ళు పోయగానే రవ్వ తొందరగా ఉండలు కడుతుందండి. ఉండలేవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మిగతా నీళ్ళని కూడా పోసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో రవ్వ అనేది సాఫ్ట్గా ఉడికించుకోవాలి. దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. రవ్వ కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో 1.25 కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఫస్ట్ 1 కప్పు వరకు షుగర్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్లో రవ్వని బాగా ఉడికించుకోవాలి. షుగర్ కొంచెం ఉడికిన తర్వాత మనకి ఈ రవ్వ అనేది లూజ్ కన్సిస్టెన్సీలో రెడీ అయిపోతుంది. ఇంకొక పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. రవ్వ మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని అన్నిటిని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి rava kesari లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటేనే చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుందండి.
మరీ గట్టిగా ఎంతవరకు ఉంచితే ఇంకా గట్టిగా అయిపోతుంది కాబట్టి మనకి జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే ఈ విధంగా లూజ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చక్కెర కరిగిపోతే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిని అంతా కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే rava kesari అయితే రెడీ అయిపోయింది. ప్రసాదాలలో అన్నిటికల్లా తొందరగా అయిపోయే prasadam అండి. చూసారు కదా ఎంత జ్యూసీగా వచ్చిందో. జ్యూసీ జ్యూసీ రవ్వ కేసరిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.